ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. దీపం అనేది జ్ఞానానికి సంకేతం. దీపాన్ని సేవిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీపం వెలుతురుని ఇవ్వడమే కాక మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపిస్తుంది. దీపాలను కొండెక్కటానికి ముందే స్వస్తి చెప్పడం ద్వారా ఆ పరమాత్మ అనుగ్రహం కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. దీపం మనలోని అహంకారాన్ని పోగొట్టి మనం సంకల్పించిన పనులు పూర్తయ్యేలాగా చేస్తాయి. దీపం సకల దేవతా స్వరూపం. దీపం వెలిగించే కుంది కింది భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలో శివుడు, వత్తి వెలుగులో పార్వతీదేవి, సరస్వతి, వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని ప్రతీతి. మనస్సులో భగవంతుణ్ణి నింపుకొని నామాలను వాగ్రూపంగా ఉచ్చరిస్తూ కర్మాను పూజను ఆచరించడం జరుగుతుంది. ఇలా త్రికరణ శుద్ధిగా జరిగేదే పూజ. పూజను ప్రారంభించే ముందు ఆ దైవానికి ప్రతిరూపమైన దీపాన్ని వెలిగిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన హరతే పాపం దీపలక్ష్మీ నమోస్తుతే అని అంటూ దీపాన్ని ఆరాధిస్తాము. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. శరీరమనే ప్రమదిలో నిష్ఠ అనే నూనెను వేసి వత్తి అనే బుద్ధితో జ్ఞానమనే జ్యోతిని వెలిగించి హృదయంలో ఉన్న ఆత్మను దర్శింపచేసుకోవడానికి చేసే ప్రయత్నమే దీపారాధనలోని ఆంతర్యమని ఆర్యధర్మం అంటుంది. గృహిణి దీపారాధన కుందిలో ఐదు వత్తులు వేసి తానే స్వయంగా వెలిగించాలి. మొదటి వత్తి భర్త, సంతానం క్షేమం కోసమని, రెండో వత్తి అత్తమామల క్షేమానికి, మూడోది అన్నదమ్ములు అక్కచెల్లెల క్షేమానికి, నాలుగోది గౌరవము ధర్మవృద్ధులకు, ఐదోది వంశాభివృద్ధికి అని చెప్తారు. దీపారాధనలో వెండి కుందులు విశిష్టమైనవి. పంచలోహ కుందులు, మట్టి కుందులది తర్వాతి స్థానం. దీపారాధన స్టీలు కుందీలో చేయకూడదు. దీపారాధనకు ఏ నూనె మంచిది? ఓ పక్క ఆవు నేతితో, మరో పక్క నువ్వుల నూనెతో దీపారాధన చేయడం శ్రేష్టం. ఆవు నెయ్యిలో సూర్యశక్తి నిండి ఉంటుంది. దీనివల్ల ఆరోగ్యం, ఐశ్వర్య, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఆవు నెయ్యిలో నువ్వుల నూనె, వేప నూనె కలిపి దీపారాధన చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. వేప నూనె రెండు చుక్కలు ఆవు నెయ్యి కలిపి పరమశివుని ముందు వెలిగిస్తే విజయం ప్రాప్తిస్తుంది. కొబ్బరి నూనెతో దీపారాధన అర్ధనారీశ్వరునికి చేయడం వలన అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. విఘ్నేశ్వరుని పూజలో కొబ్బరి నూనె ఉపయోగిస్తే మంచిది. నువ్వుల నూనె సకల దేవతలు ఇష్టపడతారు. దుష్ఫలితాలు దూరం చేసి సకల శుభాలు ఇవ్వగలదు. వేరుశనగ నూనెను దీపారాధనకు అస్సలు వాడరాదు.
సకల కార్యముల కొరకు వెలిగించవలసిన వత్తులు. వివిధ రకముల వత్తులు వాటి ప్రయోజనాలు. మంచి పత్తితో చేసిన వత్తులతో దేవునికి దీపారాధన చేస్తే ఇంట్లో గల పితృదేవతలకు దోషాలు తొలగిపోతాయి. తామెర తూడులతో వత్తులు చేసి స్వామివారికి దీపారాధన చేస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగి అప్పుల బాధలు తొలగిపోతాయి. అరటినారతో వత్తులు దీపారాధన చేస్తే ఆ ఇంట్లో మంచి సంతానం కలుగుతుంది. జిల్లేడు వత్తులతో దీపారాధన చేయటం వలన శ్రీ మహాగణపతి అనుగ్రహం కలుగుతుంది. పసుపు రంగు వస్త్రంతో దీపారాధన చేయటం వలన జఠర వ్యాధులు, కామెర్ల రోగం తగ్గుతాయి. కుంకుమ నీటితో తయారు చేసిన వత్తితో దీపారాధన చేయడం వలన వైవాహిక చింత తొలగిపోతాయి. వత్తులను పన్నీటిలో అద్ది నేతితో దీపారాధన చేయటం వలన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఏ ఏ రాశుల వాళ్ళు ఎన్ని వత్తులు వేసి దీపారాధన చేయాలో మరి ఒక వీడియోలో తెలుసుకుందాం. Please subscribe my channel.